kiran.
హాయ్.
శివుని విల్లు పేరు?
పినాకం.
శివుని ఆయుధం పేరు?
నాగాభరణం.
అర్జునుని శంఖం పేరు?
దేవదత్తం.
అర్జునుని ధనస్సు పేరు?
గాండీవం.
అదే మరి విష్ణుమూర్తి గద పేరేంటి?
కౌమోదకి.
విష్ణుమూర్తి ధనస్సు పేరు?
సార్గం.
అదే మరి విష్ణు విష్ణుమూర్తి మాల పేరు?
వైజయంతి.
విష్ణుమూర్తి రత్నం పేరు?
కౌస్తుభం.
సీతమ్మ వారి శిరోభూషణం పేరు?
చూడామణి.
మరి నారదుని వీణ పేరేంటి?
మహతి.
దేవేంద్రుడి ఆయుధం పేరు?
వజ్రాయుధం.
శ్రీకృష్ణుడి చక్రం పేరు?
సుదర్శన చక్రం.
అదే మరి శ్రీకృష్ణుడి శంఖం పేరు?
పాంచజన్యం.
మీరు కనుక నువ్వు కనుక ఒక ఐదు మంది నమ్మకస్తుల మధ్యలో ఉంటే ఏమవుతావు?
ఆరో నెంబర్ కస్కర్గా తయారవుతాను.
నీవు కనుక ఐదుగురు తెలివైన వాళ్ళ మధ్యలో ఉంటే?
ఆరో తెలివైనవాడిగా తయారవుతాను.
మరి ఐదుగురు మినీ మిలీనియర్ల మధ్యలో ఉంటే?
ఆరో మిలియనర్గా తయారవుతాను.
అదే మరి ఐదుగురు మూర్ఖుల మధ్యలో ఉంటే?
ఆరో ముగ్గురుగా తయారవుతాను. మనం ఎక్కువ టైము ఎవరితో స్పెండ్ చేస్తే వాళ్ళే మనం తయారవుతాము.
అయితే నువ్వు ఎవరితో ఉంటావు?
నేను మంచి వాళ్ళతోనే ఉంటాను. ఎందుకంటే నేను మంచి వాళ్ళతో ఉంటే నేను కూడా మంచిగా తయారవుతాను.
అది ఏదన్నా మంచి నేర్చుకునే వాళ్ళ మధ్యలో, డెవలప్ అయ్యే వాళ్ళ మధ్యలో ఉంటే మనం కూడా
మనం కూడా బాగా డెవలప్ అయ్యి మనలో ఉన్న స్కిల్స్ని కూడా బాగా డెవలప్ చేసుకోవచ్చు.
మంచి వాళ్ళతో మధ్యలో మంచి వాళ్ళతో తిరిగితే మనకు కూడా
మ మంచి వాళ్ళు అయితే మనకు కూడా మంచిగా వస్తుంది.
మంచి అలవాట్లు వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మ
అర్థమైందా?
అర్థమైందమ్మా.
అందుకనే మంచి వాళ్ళ స్నేహంతో ఉండాలి.
మంచి వాళ్ళ స్నేహంతో ఉండాలి.
ఓకే, పా పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా ఆలోచించుకోవాలి.
ఓకే అమ్మా.
అర్థమవుతుందా?
అర్థమవుతుందమ్మా.
ఓకే.
ఓకే అమ్మా. మీరు కూడా మంచి వాళ్ళతో ఉండండి, మంచిగా తయారవ్వండి.